మిత్రులారా, మనం ఎప్పుడూ శివుడిని అనాదిగా ఉన్నవాడు, ఆదియోగి, మహాకాళేశ్వరుడు అని వింటూ వచ్చాం. కాని మీలో ఎప్పుడైనా ఈ ప్రశ్న పుట్టిందా? శివుడు ఎక్కడి నుండి వచ్చాడు? శివుడు ఎవరికి పుట్టాడు? ఆయనకు నిజంగా జన్మ ఉందా, లేక ఆయన స్వయంభువా? ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి, శివుడు పుట్టలేదు, శివుడు సృష్టించబడలేదు. ఆయన శివతత్వం, విశ్వం మొత్తం మొదలయ్యే ముందు నుంచే ఉన్న అనంత శక్తి. నారద మహర్షి వేదాంతంలో ఇలా చెప్పారు: శివం నిత్యము, ఆదిలేదు, అంతమూ లేదు. శక్తి, శివ సంబంధం. రహస్యమేంటంటే శక్తి లేకుండా శివుడు లేరు, శివుడు లేకుండా శక్తి లేదు. ప్రపంచం ప్రారంభమైనప్పుడు ఆదిశక్తి నుండి శివతత్వం వెలువడింది. అందుకే శివుడు ఆదిదేవుడు అని పిలువబడతాడు. ఆయన ఎవరి పుట్టినవాడు కారు, ఆయన స్వయంభూ, తానే తనకు కారణం. రహస్యం బహిర్గతం. కాని ఇంతవరకు చెప్పని ఒక ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే ప్రతి మనిషిలోనూ శివతత్వం ఉంది. మనలోని ఆత్మలో, మన ఊపిరిలో, మన హృదయంలో శివుడి ఆవిర్భావం ఎప్పటికీ ఉండిపోతుంది. అందుకే శివుడి నిజమైన జన్మస్థలం మన హృదయం. ఇప్పటివరకు ఎవరూ చెప్పని ఈ రహస్యం వినగానే మీరు గ్రహించారా? శివుడు పుట్టినవాడు కాదు, ఆయన స్వయంభూ, అనంతుడు, నిత్యుడు. ఇలాంటి మరిన్ని అద్భుతమైన రహస్యాలు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్, హరహర మహాదేవ శంభో శంకర అని కమెంట్ చేయండి.